గరుడ, వాయు, నారద, స్కంద, విష్ణు, భాగవత, అగ్ని, బ్రహ్మ, పద్మ, మార్కండేయ, బ్రహ్మవైవర్త, లింగ, బ్రహ్మాండ, అలాగే భూమి పురా, మొత్తం ఈ 18 పురాణాల గురించి మనకి చెప్పడం జరిగింది. ఈ 18 పురాణాలు ఏమిటి అంటే నీ శరీరం గురించి, నువ్వు ఆచరించవలసిన ధర్మాల గురించి, ఈ పంచభూతాల గురించి, ఈ ప్రకృతి గురించి అన్ని పురాణాలు మనకి చెప్పబడ్డాయి. అవి మనం కానీ వింటూ ఉంటే మనలో ఉండవలసినటువంటి మంచి లక్షణాలు ఉంటూ చెడు లక్షణాలన్నీ పోతాయి. మనం ఏది ఆచరించాలో తెలుసుకుంటూ ఆచరించకూడని వాటిని విడిచిపెడుతూ మనమేమో ఏంటంటే సాత్విక గుణంలోకి వస్తాము. మామూలుగా చెప్తే సాత్విక గుణము అంటే ఏంటి అంటే ప్రశాంతమైనటువంటి ఆలోచన, ప్రశాంతమైనటువంటి వాతావరణము, ప్రశాంతమైనటువంటి జీవనము, ప్రశాంతమైనటువంటి ఆరోగ్యము, ఇదంతా కూడా సత్వగుణ లక్షణాలు అన్నమాట. ఉద్వేగము, కోపము, ఇతరుల మీద అవన్నీ కూడాను తమో గుణము, రజోగుణము. నలుగురు తన్నాలి రజోగుణం, నలుగురు పొడవాలి రజోగుణం, అందరికీ నాయకులుగా నేనే అయిపోను రజోగుణం, నాకేంటి తినేసి తొంగుంటాను <laughs> దాన్ని ఏమంటాం తమో గుణం. మనుషులు మూడు ఉంటాయి. కానీ మనిషి ప్రతి వాడు కూడా ఈ గుణాల నుంచి మనం అంతా కూడాను సత్వగుణంలోకి వెళ్ళాలి. ధర్మాన్ని తెలుసుకోవాలి, నీ శరీరాన్ని గురించి తెలుసుకోవాలి, ప్రకృతి గురించి తెలుసుకోవాలి. వీటన్నిటినీ తెలుసుకొని నేను ఉత్తమమైనటువంటి జీవన విధానానికి వెళ్ళేటువంటి మార్గం ఏదైతే ఉంటుందో అప్పుడు నువ్వు సత్వగుణంలో ఉన్నావు అని అర్థం. వీటన్నిటి వల్ల కూడా వాటిని మనం తెలుసుకోవాల్సిన అవసరం మనకి ఉంది. ఈ పురాణాల్లోనే జనన మరణ రహస్యాలు కూడా ఉన్నాయి. జనన మరణ రహస్యాలు, పుట్టుక కారణాలు ఏమిటి, మరణానికి కారణాలేంటి, మరణిస్తే ఏమవుతుంది, పురాణాలు ఉన్నాయి. అందుకే చాలా మంది చూడండి, చనిపోయిన తర్వాత 10 రోజుల్లో 9 రోజుల్లో ఏం చదువుతారండి? ఏ పురాణం చదువుతారు? గరుడ పురాణం చదువుతారు. మనిషి చనిపోయిన తర్వాత ఆ 9 రోజులు 10 రోజులు ఇప్పుడు ఏమైపోతుంది వచ్చిన వాళ్ళని పలకరించడానికి, కార్యక్రమాలు ఎలా చేస్తామని ఆలోచన చేయడానికి ఇందులోనే అందరూ పడిపోతున్నారు. కానీ అది కాదు. ఆ 10 రోజులు కర్తలు వాళ్ళు అక్కడ ఏం చేయాలంటే గరుడ పురాణాన్ని చదవాలి. అంటే మనిషి చచ్చిపోతే ఏమవుతాడు అన్నది అందులో అంతా ఉంటుంది రహస్యం. ఆ 10 రోజులు చదివిన తర్వాత మనకి అర్థం అవుతుంది, మనం ఎట్లాగ ఉండాలి, ఎలా చెయ్యాలి, ఎలా చెయ్యకూడదు. 10 రోజులు చదివి వంట పడుతుంది.
సో వాడి జీవితంలో రేపటి నుంచి నేనేం చెయ్యాలి, ఏది చెయ్యకూడదు, గతంలో ఏం జరిగింది, ఎవడైతే ఆ ఇంట్లో మనిషి చచ్చిపోయాడో వీడు ఏ గతులకు వెళ్తున్నాడు అనేవన్నీ అందులో చెప్తాడు. గరుడ పురాణాలు అవి చెప్తాడు. దురదృష్టం ఏంటంటే ఇవాళ కొంతమంది వాళ్ళని ఏమన్నా నా నోటంట కానీ తల్లిదండ్రులకు పిండం కూడా పెట్టడం లేదు. ఆ సంవత్సరం దీని బియ్యం పొత్తరిస్తే కనీసం తండ్రి గుర్తుంచుకుంటాడు కదా, అది కూడా పెట్టరు. మా నాన్న వస్తాడా తింటాడా, పంతులకి అటు మరలే కాదండి, పంతులకు దండు తప్పిస్తే యాది పనులు అనే వాళ్ళు ఉన్నారు ఈ రోజుల్లో. దురదృష్టము. రేపొద్దున వీళ్ళకి ఎవడు పెండం పెడతాడు, ఆ కొడుకులు పెండం పెడతారు, అప్పుడు తెలుస్తుంది అన్నమాట. 100కి 95 మంది ఏదో వాళ్ళకి తోచింది ఏదో చేస్తూనే ఉంటారు, చెయ్యకపోరు, ఏదైనా చేస్తున్నారు. కానీ ఒక 5% మాత్రం ఇట్లాంటి వితండవాదము. ఈ వితండవాదాలకి ఎప్పుడో ఒకసారి పాఠాలు ఉంటాయి. మానవ జన్మ సామాన్యమైనది కాదు కదా. ఇవాళ మనమేదో మాట్లాడే మాటలు కాదు కదా. మహామహా ఋషులు మునులు ఎంతో మంది దీన్ని కాచి వడపోచి చెప్పినటువంటి విషయాల్ని మనం నమ్మాలి. నాన్న మాట నువ్వు నమ్మకపోతే ఎవడి మాట నమ్ముతావురా? నాన్న నానే, నీకన్నా ముందు పుట్టాడు. వాళ్ళు ఏమైనా తప్పుడు గుణాలు ఉంటే ఉండొచ్చు గాక, కానీ వాడు నీకు నానే, నీకన్నా పెద్దవాడే. అమ్మ నీకన్నా చదువుకోకపోవచ్చు, తెలివి తక్కువది కావచ్చు, కానీ నీకు జన్మనిచ్చింది, 9 మాసాలు మోసింది, దానికన్నా నువ్వు తెలివైనవా? కాదు. ఆ గౌరవాలు మర్యాదలు ఇచ్చుకోవాలి. అట్లాగే మనకుండేటువంటి వేదవాంగ్మయం పట్ల మనం ఆ గౌరవాలు ఇచ్చి పుచ్చుకోవాలి తప్ప అవేమిట్లా అంటే మాత్రం కుదరదు. ఏదో ఒక రోజు కుదురుతుంది. కాబట్టి ఈ పురాణాల్లో ఉన్నటువంటి చాలా విషయాలు ఉన్నాయి. అలాగే ఈ పురాణాల్లో కొన్ని కొన్ని పుణ్యక్షేత్రాల యొక్క ప్రాశస్యం కూడా ఉంది. ఇవాళ మనం ఎక్కడ పడితే అక్కడ గుళ్ళు కట్టేస్తున్నాం. ఎక్కడ పడితే గుళ్ళు కట్టేయడం కాదు, గుళ్ళు కట్టేసి దానికి ఒక కమిటీ, దానికి ఒక చైర్మన్, దానికి టికెట్లు, కలెక్షను, ఓ హంగామా. ఏమంటే నేను ఈ గుడికి అతడికి చైర్మన్, ఓ 10 మంది. సో ఎక్కడో మంచి ఉన్నాయి, లేదు అని నేను అన్నాను, కానీ వీళ్ళు ఎక్కువైపోయారు. ప్రసిద్ధమైనటువంటి దేవాలయాల్లో ఇవాళ ఉండవలసిన పద్ధతుల్లో లేకుండా చేసేస్తున్నారు. ప్రసిద్ధమైనటువంటి దేవాలయాలు అంటే దేవతల చేత కట్టబడిన దేవాలయాలు ఉన్నాయి, మానవుల చేత కట్టబడిన.